హాయ్ అండి, సీఎం కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. మీరందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేయబోయే రెసిపీ పల్లి పకోడీ అండి. చాలా బాగుంటుంది కదా. ఎక్కువగా మనం స్వీట్ షాపుల్లో కొంటూనే ఉంటాము, అలాగే బేకరీల్లో కొంటాము. కానీ ఒకసారి మన ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సింపుల్గా టేస్టీగా ఉండే ఈ రెసిపీ ఈ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటుందండి. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేను ఒక కప్పు పల్లీలని తీసుకున్నానండి. చూసారు కదా, పల్లీలని లైట్గా అండి ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. పకోడీ చాలా చాలా బాగుంటుంది. అలా అని మరి దానిపై ఉండే పొట్టు అంతా ఊడిపోయేంతవరకు చేయకండి. ఇది ఆప్షనల్ అండి, టేస్ట్ పెరగడానికి, స్మెల్ బాగా రావడానికి కోసమని. నార్మల్గా పచ్చి పల్లీలతో కూడా చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. నేనైతే ఒక రెండు నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. అవి చల్లార్చుకొని తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నానో అదే కప్పుతో అరకప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. చూసారు కదా, నేను కొంచెం స్పైసీనెస్ ఎక్కువగా ఉండేటట్టు కారం వేసుకుంటున్నాను. త్రీ స్పూన్ వేసుకున్నానండి. మీ కారానికి తగినట్టుగా మీరు వేసుకోండి. అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, మీ దగ్గర ఉంటే జీలకర్ర పొడి లేదా ధనియాల పొడి రెండు కలిపి వేసుకోండి, లేదంటే ఇలా గరం మసాలా వేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు, కొద్దిగా ఫుడ్ కలర్ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీల్ని అందులో వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా పల్లీల్ని మనం కలుపుకుని ఈ మసాలా పిండిని అంతటినీ కలుపుకున్నాక కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పకోడీ పిండిని చాలా గట్టిగా కలుపుకోవాలండి. చూసారు కదా, కొంచెం కొంచెం వాటరే వేసుకోవాలి, ఒకసారి ఎక్కువ వేసుకోకండి, లూజ్ అయిపోతుంది పిండి. లూజ్ అయిపోతే క్రిస్పీగా రాదండి. ఈ విధంగా కలుపుకోవాలి. పొడి పొడిలాడినట్టుగానే పిండిని కలుపుకుంటే పకోడీ చాలా బాగా వస్తుంది. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ పై బౌల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని వేసుకున్నాను. నేను కొంచెం ఫ్లాట్గా ఉండే బౌల్ని తీసుకున్నానండి, అంటే దేనికది అంటుకోకుండా ఉండడానికి కోసమని. చూసారు కదా, ఈ విధంగా విడివిడిగా పల్లీల్ని వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇలా వేసుకొని ఒకసారి అటు సైడ్ నుంచి ఇటు సైడ్ టర్న్ చేసుకొని కలుపుకోండి. మరీ ఎక్కువ టైం అయితే పట్టదండి ఫ్రై అవ్వడానికి. చూసారు కదా, రెండు నిమిషాల్లోనే ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన పకోడీని వేరే బౌల్లో వేసుకుంటున్నాను. ఇలాగే మొత్తం మనం చే తయారు చేసే ఆ పకోడీ పిండిని అంతటిని అలాగే వేసుకొని ఫ్రై చేసుకోండి.
ఆయిల్ కూడా తక్కువ పీరుస్తుందండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. లాస్ట్లో రెండు రెమ్మల కరివేపాకుని ఫ్రై చేసుకుని అందులో వేసుకుంటున్నానండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లి పకోడీ రెడీ అయ్యింది. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీ ఇంట్లో కూడా చేసి పెట్టండి. మీ వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ సీఎం కిచెన్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.